చరిత్రలో చాలా పార్టీలు మనకు పరిచయమయ్యాయి, నాయకులు పరిచయమయ్యారు. అందులో ఒక పార్టీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సినిమాల్లో సంచలనం సృష్టించి తెలుగు సినిమా ఇండస్ట్రీని దేశ విదేశాలకు పరిచయం చేసిన వ్యక్తి chiranjeevi. ఆయన అప్పటి తరం నుంచి ఇప్పటి వరకు రికార్డుల మోత మోగిస్తూనే ఉన్నారు. సినిమాలు ఇచ్చిన విజయాలు, తాను చేసిన సేవలకు గాను ప్రభుత్వాల పట్ల అసంతృప్తి, ప్రజల సమస్యలపై పోరాటం, ఇలా అన్నీ కలిసి chiranjeevi గారిని పార్టీ పెట్టేలా చేశాయి. అయితే chiranjeevi రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏమిటి? పీఆర్పీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి జరిగిన కుట్ర ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఏడు సంవత్సరం చివరిలో వైఎస్ రాజశేఖరరెడ్డి, చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ నువ్వా నేనా అన్న స్టేజిలో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి chiranjeevi వస్తారు అంటూ న్యూస్ ఛానల్స్లో పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ప్రజలే కాకుండా ప్రముఖ నాయకులు కూడా chiranjeevi గారిని రాజకీయాల్లోకి రావాలని కోరుకున్నారు. వారికి వచ్చే ప్రయోజనాలు ఏమిటి అనేది ఎవరికీ తెలియవు. అయితే chiranjeevi గారు ఎనిమిది నెలల పాటు తన తమ్ముడు నాగబాబు, తన సన్నిహితులతో చర్చలు జరిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజల మనోభావాలు తెలుసుకున్నాక రెండు వేల ఎనిమిది ఆగస్టు పదిహేడున జరిగిన ప్రెస్ మీటింగ్లో chiranjeevi కొత్త పార్టీ పెడుతున్నా అని మీడియాకి చెప్పారు. అదే నెల మదర్ థెరీసా పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై ఆరున తిరుపతిలో నూట ఇరవై ఆరు ఎకరాలు కలిగిన అవిలాల గ్రౌండ్లో పెద్ద ఎత్తున బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభకు దాదాపుగా పది లక్షల మంది హాజరయ్యారు. ఈ సభలోనే chiranjeevi గారు ప్రజారాజ్యంగా తన పార్టీ పేరును, పార్టీ జెండాలో మూడు భాగాలు తెలుపు, కింద భాగం ఆకుపచ్చ, మధ్యలో ఎర్ర రంగు సూర్యుడి చిహ్నం గల జెండాను వికలాంగులతో ఈ సమావేశంలో ఆవిష్కరించారు. chiranjeevi పార్టీని స్థాపించగా రామజోగయ్య, విద్యాధర్రావు, భూమా నాగిరెడ్డి గార్లు క్రియాశీలకులుగా వ్యవహరించారు. పార్టీ పేరుని ప్రకటించిన రెండు రోజులకి కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రజారాజ్యం పేరును దరఖాస్తు చేసుకున్నారు. కానీ అప్పటికే కడప జిల్లాకు చెందిన చిన్న కృష్ణయ్య ప్రజారాజ్యం పేరుతో chiranjeevi గారి కంటే ముందే దరఖాస్తు చేసుకున్నారు. chiranjeevi గారు కృష్ణయ్య గారితో మాట్లాడి అతని దరఖాస్తుని విరమించుకునేలా చేశారు. ఎన్నికలకు ఏడు నెలలు ఉండడంతో chiranjeevi గారు ప్రజల్లోకి వెళ్లడానికి అక్టోబర్ ఎనిమిదిన అరసవెల్లి వెళ్లి సూర్యనారాయణ గుడి నుండి ప్రజా అంకిత యాత్రను మొదలుపెట్టారు. ఈ యాత్రలో ఆయన చేసిన ప్రసంగాలకు chiranjeevi గారు పూర్తి రాజకీయ నాయకుడిలా తయారయ్యారు. ఆయన చేసిన ప్రసంగాలకి ప్రజలు కూడా తండోపతండాలుగా తరలివచ్చారు. ప్రజారాజ్యంలో తన తమ్ముడు పవన్ కళ్యాణ్కి యువరాజ్యం పేరుతో ఒక విభాగాన్ని అప్పగించారు. ఇదంతా చూసిన మిగతా పార్టీ వాళ్లు మాతో పొత్తు పెట్టుకోమని ఆయన్ని సంప్రదించారు. అందులో బీజేపీ పార్టీ కూడా ఉంది. కాంగ్రెస్, టీడీపీ మరియు బీజేపీ నుంచి తోట త్రిమూర్తులు, Kothapalli Subbarayudu, Jyothula Nehru, Ganta Srinivasarao, Bhuma Nagireddy, Shobha Nagireddy, C Ramachandraiah, T Sitaram minister, K Vidyadharrao former minister, Harirama Jogaiah, Kala Venkatrao, Kambala Jogulu, P Sivasankar, Avanthi Srinivasarao, Arani Srinivasulu, Badeti Bujji, Pantham Gandhimohan, Kurasala Kannababu, Talari Manohar, Krishnamraju, Gattu Ramachandrarao, Kathi Padmarao, C Kanakareddy, E Peddireddy, Grandhi Srinivas, Kamineni Srinivas, Kesineni Nani, P Upendra, Velagapalli Varaprasadarao, Elleti Maheswarareddy, Muttamsetti Srinivasarao, Chintalapudi Venkatramaiah, Panchakarla Ramesh Babu, Vanga Geetha, Bandaru Satyanandarao, Elivenkata Madhusudan Rao, Yelamanchili Ravi, Anna Venkatrambabu, Mungamuru Sridhara Krishna Reddy వంటి ముఖ్య నేతలు ప్రజారాజ్యం పార్టీలోకి వచ్చారు. ఇంకా కమ్యూనిస్టు పార్టీలో ఉన్న మిత్రగారు కూడా పీఆర్పీలో చేరారు. అదే కాకుండా తుల్లా దేవేందర్ గౌడ్ తెలుగుదేశం పార్టీలో తన తెలంగాణ వాదానికి సరైన ప్రతిస్పందన లభించకపోవడంతో రెండు వేల ఎనిమిది జూన్ ఇరవై మూడున పార్టీకి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా నవతెలంగాణ అనే కొత్త పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిదిలో నవతెలంగాణ పార్టీని ప్రజారాజ్యం పార్టీలో మాజీ మంత్రి అయిన తుల్లా దేవేందర్ గౌడ్ విలీనం చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చట్టపరంగా ఎలాంటి వివక్షత, తారతమ్యం లేకుండా ప్రజలందరికీ సమన్యాయం జరగాలన్న ఉద్దేశంతో సామాజిక న్యాయం అనే ఎజెండాతో ప్రజల్లోకి వచ్చిన chiranjeevi పార్టీ మేనిఫెస్టోకి ముందే సామాజిక న్యాయానికి ఎక్కువ విలువ ఇచ్చి దేశానికి స్వతంత్రం దొరికిన తరువాత ఏ పార్టీ కూడా ఇవ్వని అవకాశాలను అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల్లో chiranjeevi ప్రజారాజ్యం పార్టీలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఇచ్చి సీట్లను కేటాయించి పార్టీ మహిళలకు ముప్పై మూడు శాతం అవకాశాన్ని కల్పించింది. పార్టీ ఎన్నికల్లో చాలా మంచి పథకాలు తన మేనిఫెస్టోలో పొందుపరిచింది. అందులో మహిళలందరికీ కిండర్ గార్డెన్, ఎల్కేజీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్, పీజీ స్థాయి వరకు ఉచిత విద్య లభిస్తుంది. స్వయం సహాయక డ్వాక్రా గ్రూపుల్లోని మహిళా సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందజేస్తామన్నారు. టీచర్ల నియామకాల్లో కూడా మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు. భూమి లేని పేదలకు రెండు నుండి ఐదు ఎకరాల భూమిని కేటాయిస్తామని హామీ లాంటి పథకాలను ప్రజారాజ్యం పార్టీ తన మేనిఫెస్టోలో ఉంచింది. కానీ అప్పటికే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ హరితాంధ్రప్రదేశ్ అనే నినాదంతో మరియు తెలుగుదేశం పార్టీ స్వర్ణాంధ్రప్రదేశ్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు. దీనికి సమాధానంగా chiranjeevi గారు సంతోషాంధ్రప్రదేశ్ను ప్రకటించారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తరువాత ప్రముఖ న్యూస్ ఛానళ్ల సర్వేలో అన్ని పార్టీల కన్నా ప్రజారాజ్యం పార్టీయే ఎక్కువ సీట్లు గెలుస్తారని, తర్వాత సీఎం chiranjeevi అవుతారని తేలింది. దాంతో ప్రతిపక్ష నేతలు కులాలకు రాజ్యాధికారం దక్కదు అనే ఉద్దేశంతో చిరంజీవిపై కుట్రలు చేశారు. ప్రజారాజ్యం పార్టీ ఒంటరిగా రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో ఎమ్మెల్యే మరియు నలభై రెండు స్థానాల్లో ఎంపీలను నిలబెట్టింది. కానీ శాసనసభ ఎన్నికల్లో కేవలం పద్దెనిమిది స్థానాల్లో విజయం సాధించింది. గెలిచిన వారు కురసాల కన్నబాబు కాకినాడ రూరల్, భూమా శోభా నాగిరెడ్డి ఆళ్లగడ్డ, E Anil Kumar Balkonda, Katasani Ramireddy Banaganapalli, Avanthi Srinivas Bheemili, Anna Rambabu Giddalur, Bandaru Satyanandarao Kothapeta, M Sridhar Krishna Reddy Nellore, Aleti Maheswara Reddy Nirmal, Pantham Gandhimohan Peddapuram, Panchakarla Ramesh Babu Pendurthi, Vanga Geetha Viswanath Pithapuram, Konidela Chiranjeevi Tirupati, Yelamanchili Ravi Vijayawada తూర్పు, వెలంపల్లి శ్రీనివాస్ విజయవాడ పశ్చిమ, చింతలపూడి వెంకట్రామయ్య గాజువాక, గంటా శ్రీనివాసరావు అనకాపల్లి, ఎలివెంకట మధుసూదన్ రావు తాడేపల్లిగూడెం. మిగతా ముప్పై మూడు స్థానాల్లో రన్నరప్గా నిలిచింది ప్రజారాజ్యం పార్టీ. ఎంపీగా ఒక్క సీట్ని కూడా గెలుచుకోలేకపోయింది. కానీ పార్టీ స్థాపించిన కొంతకాలంలోనే పద్దెనిమిది సీట్లు రావడం చెప్పుకోదగ్గ విషయమే. మొత్తం ఓట్లలో పద్దెనిమిది శాతం ఓట్లు ప్రజారాజ్యం పార్టీ సాధించింది. ఆయన అత్తగారి ఊరైన పాలకొల్లు మరియు తిరుపతి ఈ రెండు స్థానాల్లో పోటీ చేసిన chiranjeevi గారు తిరుపతిలో గెలిచారు. అత్తగారి ఊరైన పాలకొల్లులో ఓడిపోవడం గమనార్హం. అయితే దాని కారణం chiranjeevi ని ఓడించాలని పాలకొల్లులో ప్రత్యర్థి పార్టీలు ప్రజలకు భారీగా తాయిలాల ఆశ చూపి ఓడించాలి అని ప్రయత్నం చేశారు. అయినా కూడా ప్రజారాజ్యం పార్టీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద పార్టీగా ఎదిగింది. కాపు సామాజిక వర్గం నేతలు అందరూ ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కాబట్టి ప్రజారాజ్యం పార్టీ ఎదిగితే కాపు వర్గ ముఖ్య నేతలందరూ పీఆర్పీ పార్టీలో చేరతారు, అప్పుడు ప్రతిపక్ష పార్టీలకు అధికారం లేకుండా పోతుంది అని భావించి chiranjeevi పై కుట్ర చేశారు. ప్రతిపక్ష పార్టీల ప్రముఖ నాయకులు chiranjeevi మీద కుట్ర పన్ని పార్టీ ప్రతిష్టను దెబ్బతీయడానికే వారి నమ్మకమైన మనుషుల్ని అంటే పరకాల ప్రభాకర్, కాసాని జ్ఞానేశ్వర్ లాంటి వారిని ప్రజారాజ్యం పార్టీలో నాయకులుగా చేర్చి chiranjeevi పై, ప్రజారాజ్యం పార్టీపై విషం చిమ్మించి నమ్మకద్రోహం చేయించారు. అలాంటి కోవర్టులకు ప్రజారాజ్యం పార్టీ విలీనం సమయంలో కాసాని జ్ఞానేశ్వర్కి టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవిని, పరకాల ప్రభాకర్ని పార్టీ సలహాదారుగా నియమించారు. అప్పటి రాజకీయ పరిస్థితులు చూస్తే రెండు వేల తొమ్మిదిలో రెండోసారి గెలిచిన వైఎస్సార్ గెలిచిన ఐదు నెలలకే ప్రమాదంలో మరణించడం, మిగిలిన రాజకీయ పార్టీలో తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టడం వల్ల కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోతుంది అని భయపడి అప్పటి రక్షణ మంత్రి అయిన ఏకే ఆంథోనీ గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేయమని సోనియాగాంధీ గారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే chiranjeevi ఒప్పుకోకపోవడంతో ప్రత్యర్థి పార్టీలు chiranjeevi మీద టీవీ ఛానల్స్లో, మీడియాలో బురద చల్లి chiranjeevi ని, ఆయన ఫ్యామిలీని, అల్లు అరవింద్ గారిని, ఆయన కుటుంబాన్ని ధైర్యం కోల్పోయేలా చేసి కాంగ్రెస్లో పార్టీని విలీనం చేయమని ఒత్తిడి చేశారు. chiranjeevi గారు పార్టీ స్థాపించిన ముప్పై నెలల్లో అనగా రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఆరున కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. అప్పటి వరకు ఉన్న ప్రజారాజ్యం పార్టీ నాయకులు కాస్త కాంగ్రెస్ నాయకులయ్యారు. మొత్తం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అలా ప్రజారాజ్యం పార్టీ ఆంధ్రప్రదేశ్లో తన ప్రస్థానాన్ని ముగించింది. పార్టీలో విలీనం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ chiranjeevi గారిని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పద్నాలుగు వరకు నియమించారు.
chiranjeevi గారు ఎంపీగా రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు విధులు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం విడిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఘోరంగా పతనమయ్యింది. దాంతో నాయకులు మళ్లీ chiranjeevi గారిని పార్టీని యాక్టివ్గా చేయమని కోరారు. కానీ దానికి ఆయన ఒప్పుకోలేదు. ఏదేమైనా ప్రజారాజ్యం పార్టీ లేని లోటు తెలుస్తోంది. ఈ పాటికి ప్రజారాజ్యం పార్టీ ఉండి ఉంటే బలమైన రాజకీయ పార్టీగా అభివృద్ధి చెంది ఉండేది. ఇప్పుడు ఆయన స్థానంలో తన తమ్ముడైన pawan kalyan గారు జనసేన అనే పార్టీ పెట్టి రాజకీయాల్లో చురుకుగా ఉంటున్నారు. కానీ ప్రజారాజ్యం పార్టీ లేని లోటు జనసేన పార్టీ తీరుస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ప్రజారాజ్యం పార్టీ ప్రజల్లో లేకపోవటం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం జరగకుండా అన్యాయం జరిగింది అనే చెప్పవచ్చు.